తనకు ప్రాణహాని ఉందని సెక్యూరిటీ కల్పించాలని ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి high court లో మరో పిటిషన్ దాఖలు చేశారు. ఎన్నికల ఫలితాల తర్వాత తనకు భద్రత తగ్గించేశారని, తనకు ప్రాణహాని ఉండడంతో ఎన్నికల ఫలితాలకు ముందు ఉన్న భద్రతను పునరుద్ధరించాలని కోరుతూ high court లో రిట్ పిటిషన్ దాఖలు చేశారు జగన్. తన నివాసం దగ్గర ఉన్న సెక్యూరిటీలో ప్రభుత్వం ఇటీవల కొన్ని మార్పులు చేసింది. దీంతో జగన్ అభ్యంతరం వ్యక్తం చేశారు. తనకు తగినంత సెక్యూరిటీ కల్పించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని high court కు విన్నపాలు వినిపించారు. భద్రత కోసం తనకు కేటాయించిన కారు శిథిలావస్థలో ఉందని, విండ్షీల్డ్ మొత్తం పగిలిపోయి ఎదురువైపు నుంచే దాడులకు గురయ్యే అవకాశం ఉందని పిటిషన్లో చెప్పుకొచ్చారు జగన్. ఇక కారు వెనక డోర్ ఓపెన్ కాదని, ఇటీవల పర్యటనలో కారులో ఎయిర్ కండిషన్ కూడా పనిచేయడం ఆగిపోయిందని, దీంతో ప్రోగ్రాం మధ్యలోనే ఆపాల్సి వచ్చిందని వివరించారు. దీంతో వ్యక్తిగత బుల్లెట్ ప్రూఫ్ కారులో రాష్ట్రమంతా పర్యటించి జనాలను, పార్టీ కేడర్ను కలిసేందుకు ప్రయత్నించానని, దీనికి పోలీసులు అనుమతి నిరాకరించారని తెలిపారు జగన్. వారు ఇచ్చిన కారునే వాడాలని పోలీసులు చెప్తున్నారని, అయితే ఆ వాహనం ప్రయాణానికి పనికి రావడం లేదని, తనను ఇంటికే పరిమితం చేయాలనే అలాంటి కారు ఇచ్చారేమో అనిపిస్తుందన్నారు జగన్. జూన్ 3న తనకు Z+ భద్రత ఉండేదని, జూన్ 4న ఫలితాలు వచ్చిన తర్వాత సెక్యూరిటీ సంఖ్య 58 కుదించారని పిటిషన్లో తెలిపారు. దీంతో పాటు కోడికత్తి దాడి ఘటనతో పాటు ఎన్నికల ప్రచారంలో గులకరాయి ఘటనను కూడా జగన్ ఈ పిటిషన్లో ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ విషయాలు లెక్క చేయకుండా కనీసం తనకు ఎలాంటి నోటీసు ఇవ్వకుండా తన సెక్యూరిటీని కుదించారని పిటిషన్లో వివరించారు జగన్. ఇల్లు, కార్యాలయం దగ్గర భద్రత తొలగించారని, తనను భౌతికంగా లేకుండా చేయడం కోసమే అధికార పార్టీ ఇలా చేస్తుందని అనిపిస్తున్నట్టు పిటిషన్లో సంచలన విషయాలు చేర్చారు జగన్. ఎన్నికల తర్వాత టీడీపీ ఎమ్మెల్యే సంభాషణలో భాగంగా జగన్ ఓడాడు తప్ప చావలేదని, చచ్చే వరకు కొట్టాలి అనే వీడియోలు యూట్యూబ్లో ఉన్నాయని, ఇలాంటివి చూస్తుంటే తనను లేకుండా చేయడమే వాళ్ళ లక్ష్యంగా కనిపిస్తుందని పిటిషన్లో తెలిపారు జగన్.